ఇది వాడిన తర్వాత మీరు ఈ మొక్కలో ఏమేమి గమనించారు?
మొక్క గిరిసబారి సన్నగా ఉండే సార్, పచ్చదనం లేకుండే. ఇప్పుడు అది కరెక్ట్ నాలుగు రోజులు అని సార్ చల్లి నేను ఊరు వచ్చిన అప్పుడే చేంజ్ అయిపోయింది ఆల్రెడీ.
Okay okay.
పిలకలు ఇవి ఎక్కువ వస్తాయి సార్, ఇది దుంప కూడా లావు వచ్చింది కదా సార్, ఇది కాండం పేరు కాండం కావచ్చు.
కాండం. ఓకే, పెరుగుదల కావచ్చు, కాండం కావచ్చు, ఆకు క్వాలిటీ.
క్వాలిటీ కూడా బాగానే ఉంది సార్.
రైతులందరికీ నమస్కారం. భాస్కర్ రెడ్డి గారితో మనం ఉన్నాం ఈరోజు మన మొక్కజొన్న పొలంలో. నమస్తే సార్.
నమస్తే సార్.
మీరు ఎన్ని ఎన్ని పంటల్లో మా ప్రోడక్ట్ వాడారు?
మీ ప్రోడక్ట్ సార్ ఫస్ట్ కాటన్లో వాడాం సార్, పత్తి, తర్వాత వరిలో వాడినాం సార్, తర్వాత మొక్కజొన్న సార్.
పత్తి. ఓకే ఓకే. ఇది ఎన్ని రోజుల పంట అండి ఇప్పుడు?
ఇది నెల నెల రోజుల పైర పంట సార్. ఇది ముప్పై రోజులు అయింది సార్.
మీరు విత్తనం వేసి ముప్పై రోజులు అయింది. ఇది ఇప్పుడు మా ప్రోడక్ట్ ఫిప్స్ fibsol వారి maize special వాడారు.
May special sir వన్ పది రోజులు అయింది సార్ వాడి.
ఎప్పుడు ఎన్ని రోజులు ఎన్ని రోజులు వాడారు ఇప్పటికి? ఓకే. మీరు ఏ తేడాలు గమనించారండి మా ఇప్పుడు మెయిజ్ స్పెషల్ వాడడం వల్ల?
మేము వచ్చేసి ఇసుకలో కలిపి చల్లాం సార్, నీళ్ళు పెట్టి తడులు ఇచ్చి ఇసుకలు కలి ఇసుకలు కలిపి చేసాం సార్. కరెక్ట్ ఐదు రోజులకే చేంజ్ అయింది తోట.
ఓకే. ఏమేమి గమనించారు చేంజ్ అయిందంటే తేడాలు?
తేడాలు సార్ ఎదుగుదల వచ్చింది సార్, కాండం కూడా లావు వచ్చింది సార్ మనకి.
ఓకే. వాటితో పాటు ఎరువులు కూడా అసలు వేయలేదు.
వేయలేదు సార్, ఊకెంటికన్నా వేయలే.
దాని మీద ఎంత ఖర్చు తగ్గిండొచ్చు మీరు? అంటే ఎంత ఖర్చు పెట్టేవాళ్ళు
ఇప్పుడు మొత్తం మీద ఈ రెండు ఎకరాల మధ్యన ఒక నాలుగు వేలు సేవ్ అయినట్లే సార్ మాకు. ఇప్పుడు మేజు వన్ వాడాం సార్ దీనికి.
మీరు? ఇప్పటివరకు అయితే మొక్కజొన్నలో ఎరువులు ఏం వేయలేదు, కానీ పంట పెరుగుదల బాగుంది,
వే వేయలేదు సార్, వేయలేదు, ఉన్న వాస్తవం వేయలేదు.
మీకు నమ్మకం వచ్చింది.
ఖర్చు తక్కువగా సార్, కేవలం ఎనిమిది వందలు, ఎనిమిది వందలతోనే ఇది మొత్తం అయిపోయింది సార్.
అవును, కానీ మీకు ఎనిమిది వందలు దొరుకుతుంది పంట. అంటే మీరు మామూలుగా వ్యవసాయం చేసేవాళ్ళు కదా, ఈ ప్రొడక్ట్స్ మీకు పరిచయం లేనప్పుడు మీరు పత్తిలో వాడారు, వరిలో వాడారు, మొక్కజొన్నలో వాడారు, ఇంకా వేరుశనగలో వాడతామని చెప్పారనమాట.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇంతకుముందు వీటికి ఇప్పుడు ఇది మీకు పరిచయం అయిన తర్వాత ఇంతకుముందు వేసే రసాయన ఎరువులకి దీనికి మెయిన్ తేడా ఏం గమనించారు మీరు?
ప పైర కూడా సార్ ఇప్పుడు కాండ లావు వచ్చింది. ఇది పిలకలు ఇవి ఎక్కువ వస్తాయి సార్, ఇది దుంప కూడా లావు వచ్చింది కదా సార్. ఇది కాండం పేరు కాండం కావచ్చు.
కాండం. ఓకే, పెరుగుదల కావచ్చు, కాండం కావచ్చు, ఆకు క్వాలిటీ.
క్వాలిటీ కూడా బాగానే ఉంది సార్.
ఓకే. మీ మొక్కజొన్న రైతులందరూ వాడుకోవచ్చా?
ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు వాడదు.
ఏం చెప్తారు మా రైతులకి?
మీ రైతులకి ఖచ్చితంగా చెప్తా సార్, ఇంకా వాడుకున్నామని చెప్పేస్తాను నేను. నా అనుభవం ప్రకారం మొక్కజొన్నలో మటుకు మేజ్ వాడుకుంటే పూర ఖర్చు తక్కువ అవుతుంది సార్, పంట దిగుబడి కూడా బాగా వస్తుంది సార్. తక్కువ ఖర్చుతోనే ఎక్కువ పంట తీసుకో తీసుకోవచ్చు. మనం రెండు వేలతో పోయేది ఎనిమిది వందలతోనే పొద్దు పోవచ్చు అనమాట. మొక్కజొన్న వేసే రైతులు మేజ్ వాడి అధిక దిగుబడులు సాధించగలరు.